ఏం మాయ చేసావే part forty eight. Vaibhav చెప్పిందంతా శ్రద్ధగా విన్న ప్రేమ ఆప్యాయంగా అతని చేతులు పట్టుకుని, ప్రేమించడం తప్పు కాదు చిన్న, కానీ మనసులో ఇంత ప్రేమను పెట్టుకొని ఆ ప్రేమను ఎదుటి వారికి తెలియచేయకుండా నువ్వు బాధపడుతూ ఆ అమ్మాయిని బాధ పెట్టడం చాలా తప్పు. ఏ విషయంలో ఆలస్యం చేసినా పర్లేదు, కానీ ప్రేమ విషయంలో మాత్రం ఆలస్యం చేయకూడదు చిన్న. కొన్ని కొన్నిసార్లు ఆ ఆలస్యం ఖరీదు జీవితం అని చెప్పింది మార్దవంగా. ప్రేమ మాటలకు వైభవ్ ఆలోచనల్లో పడ్డాడు. అసలు తను తన ప్రేమను వర్షకు కన్ఫర్మ్ చేయకుండా ఎలా ఇలా అనవసరంగా భయపడుతున్నాడు అని తనని తానే తిట్టుకొని, వదిన ఇంతకీ నేను ప్రేమించింది ఎవరినో తెలుసుకోవాలని నీకు లేదా అని అడిగాడు లోలోన కాస్త భయపడుతూనే. మరిది ప్రశ్నకు ప్రేమ చిన్న చిరునవ్వుతో, ఎవరైనా కానివ్వు చిన్న, ఎప్పుడూ నవ్వుతూ సరదాగా ఉండే నా క్యూట్ మరిది కళ్ళల్లో కన్నీళ్లను తెప్పించిందంటే ఆ అమ్మాయి ప్రేమ చాలా గొప్పది కదా అనగానే వర్షను తలుచుకున్న వైభవ్ పెదాలపై అందమైన చిరునవ్వు చేరివచ్చింది. అదే చిరునవ్వుతో, అవును వదిన, ఆ రాక్షసి నా ఏంజల్, తనని వదులుకోవడానికి నేను అస్సలు సిద్ధంగా లేను. అందుకే తనకి ప్రపోజ్ చేసే కంటే వాళ్ళ పేరెంట్స్తోనే డైరెక్ట్గా మాట్లాడితే బెటర్ అనిపిస్తుంది, నువ్వేమంటావ్ అని ప్రేమ సలహా కోరాడు వైభవ్. వైభవ్ ఆలోచన తీరుకి అతని మనసు ఎంత గొప్పగా ఆలోచిస్తుందో అర్థం కావడంతో అలాంటి మరిది దొరికినందుకు చాలా సంతోషంగా అనిపించింది ప్రేమకు. దాంతో సంతోషంగా, చాలా మంచి ఆలోచన చిన్న, ఆల్రెడీ ఆ అమ్మాయి మనసులో నువ్వున్నావు అన్న నమ్మకం నీ మనసుకి ఉంది కాబట్టి ముందు అత్తయ్య మామయ్యలతో మాట్లాడు, ఆ తర్వాత అంతా పెద్దవాళ్లే చూసుకుంటారు అని చెప్పింది. ఆమె చెప్పిన మాటకు వైభవ్ ఆలోచిస్తూ, అవును వదిన, ముందు అమ్మ డాడీలకు నా ప్రేమ విషయం చెప్పాలి, టైం చూసుకొని ముందు వాళ్ళిద్దరితో మాట్లాడతాను అని చెప్పి తన ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి ఒక దారి చూపించినందుకు వైభవ్ ప్రేమకు మనస్ఫూర్తిగా thanks చెప్పి ఆమెకు సైడ్ హగ్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోయాడు. ఆ వదిన మరిది ఇద్దరు అదిత్ రూమ్ బాల్కనీ దగ్గరలో ఉన్న గార్డెన్లోనే కూర్చోవడంతో చాలా వరకు ఆ ఇద్దరి మాటలు వినిపించడం వల్ల ప్రేమకు వైభవ్ ఎవరిని ప్రేమిస్తున్నాడో తెలీదు అని అర్థం కావడంతో, నువ్వు మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలానే టీచరమ్మా అనుకొని ఆమె అమాయకత్వానికి నవ్వుకున్నాడు. కానీ ప్రేమ వైభవ్తో ప్రేమ విషయంలో ఆలస్యం చేయకూడదు అన్న మాటకు ఎందుకో అదిత్కి కాస్త ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు మెదడుని తొలుస్తుంటే వెంటనే వాటిని కొట్టిపడేసి రూమ్లోకి వెళ్ళిపోయి తన వర్క్లో బిజీ అయిపోయాడు. వెళ్తున్న వైభవ్ని చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది ప్రేమ. తల్లికి అత్తగారికి డిన్నర్ చేయడానికి సాయం చేసి ఆ పని అవ్వగానే ప్రేమ ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్లోకి వెళ్ళింది. బెడ్ మీద ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ బిజీగా ఉన్న ఆదిత్ని చూడగానే ఉదయం తను చేసిన అల్లరి గుర్తువచ్చి సిగ్గుతో కెంపులైపోయి ప్రేమ బుగ్గలు బ్లష్ అవుతూ అక్కడి నుండి వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది ప్రేమ. అదిత్ ఆమె రావడం తెలిసినా తెలియనట్టే తన పని చేసుకుంటూ ఆమెను ఊరకంట గమనిస్తూనే ఉన్న అదిత్కి అతనికి బ్లష్ అవుతున్న ప్రేమ మరింత ముద్దుగా అనిపించడంతో తనలో తానే నవ్వుకుంటూ ఉండిపోయాడు. డిన్నర్ అవ్వగానే ఎవరికి వారు రూమ్కి చేరుకోగా ఆడవాళ్ళ ముగ్గురు కిచెన్ అంతా నీట్గా సర్దేసి డోర్స్ అన్నీ లాక్స్ వేసుకొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. అప్పటికి ఇంకా నిద్రపోకుండా వెయిట్ చేస్తున్న అదిత్ అన్వీలను చూసిన ప్రేమ, అదేంటి ఇంకా నిద్రపోకుండా ఏం చేస్తున్నారు మీ ఇద్దరు అని అడిగింది. అదిత్ పక్కనే పడుకుంది కానీ కాస్త దూరం మెయింటైన్ చేస్తూ. ఆమె ప్రశ్నకు ఆ తండ్రి కూతుర్లు ఇద్దరు ముక్త కంఠంతో బెడ్ స్టోరీ కోసం వెయిటింగ్ అని అరవడంతో ప్రేమ నవ్వుతూ స్టోరీ చెప్పడం స్టార్ట్ చేసింది. కూతురి తల నిమురుతూ క్షణాల్లోనే అదిత్ ఆమె బిడియాన్ని అర్థం చేసుకొని ఆమెను వెంటనే తన చేతి మీదకు చేర్చుకున్నాడు. మొదట భర్త చేసిన పనికి ప్రేమ తడబడినా అప్పుడే మొదలైన బెడ్ టైం స్టోరీస్కి బ్రేక్ పడడంతో తన వైపే చూస్తున్న కూతుర్ని చూసి ప్రేమ రియాక్ట్ అవ్వకుండా తనని తాను కంట్రోల్ చేసుకొని స్టోరీ కంటిన్యూ చేసింది. కాసేపటికి అదిత్ అన్వీలు హాయిగా నిద్రపోవడంతో ప్రేమ రిలాక్స్గా ఊపిరి పీల్చుకొని ఆ ఇద్దరికి బ్లాంకెట్ కప్పి అదితి దగ్గర నుండి కాస్త దూరం జరగబోయింది. కానీ నిద్రలో ఉన్న అదితి చేతిలో తనని ఇంకాస్త దగ్గరకు అదుముకోవడంతో తన ప్రయత్నానికి ఫుల్ స్టాప్ పెట్టి హాయిగా భర్త కౌగిలిలో కూతురి జుట్టు చేతిని చేర్చి నిద్రలోకి జారుకుంది ప్రేమ. బెంగళూరు. దీక్ష ఆలోచనల్లో మునిగి తేలుతున్న నిశ్చయిని డిస్టర్బ్ చేస్తూ అతని మొబైల్ రింగ్ అవ్వడంతో తప్పక తేరుకొని కాల్ అటెండ్ చేసి మొబైల్ పక్కన పెడుతూ ఉండగా అతని పిఏ లోపలికి వచ్చి, సార్ దీక్ష మేడం ఇప్పుడు ఆవిడ ఆఫీస్లోనే ఉన్నారు. మేడం రేపు ఈవినింగ్ ఏదో ప్రాజెక్ట్ పని మీద ముంబై వెళ్తున్నారంట సార్ అని చెప్పగానే నిశ్చయ్ పెదాలపై ఒక చిన్న చిరునవ్వు అలా వచ్చి ఇలా మాయమైపోయింది. బృందావనం. మరుసటి రోజు ఉదయాన్నే అదితి కూతుర్ని రెడీ చేస్తున్న భార్యతో, టీచరమ్మ సాయంత్రం నా ఫ్రెండ్ కూతురు బర్త్డే పార్టీ ఉంది, మరీ మరీ రమ్మని పిలిచాడు, మరి ముగ్గురం తప్పకుండా వెళ్ళాలి అనగానే అన్వి ఎగ్జైట్ అవుతూ తండ్రి భుజాన చేరిపోయింది. కూతురి సంతోషాన్ని చూసిన ఆదిత్ కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడు. నిజానికి ఆదిత్ని తన ఫ్రెండ్ ఆ పార్టీకి ఇన్వైట్ చేసినప్పుడు అతనికి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. కానీ చిన్నప్పటి నుండి ఇలాంటి సరదాలు ఏవీ లేకుండా పెరిగిన తన కూతురు గుర్తురాగానే ఇప్పటి నుండి అలా జరగకూడదు అనుకొని అన్వి ప్రేమలను తీసుకొని ఆ పార్టీకి వెళ్ళాలని ఫిక్స్ అయ్యాడు. అదితి యథావిధిగా స్కూల్కి చేరుకున్న ప్రేమ ఫైనల్ ఎగ్జామ్స్ దగ్గర పడడంతో సిలబస్ కంప్లీట్ చేసి బిజీలో ఉంది. మధ్యాహ్నం లంచ్ అయ్యాక క్లాస్ స్టార్ట్ చేసి ఆ ప్రేమకు ప్రిన్సిపల్ నుండి పిలుపు రావడంతో ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళింది. ప్రేమకు మోకాలు రెండు కొట్టుకుపోయి ఏడుస్తూ కనిపించింది అన్వి. కూతుర్ని అలా చూడగానే తల్లి పేగు మెలిపెట్టినట్టు అనిపించింది ప్రేమకు. కంగారుగా అన్విని దగ్గరకు తీసుకొని తన చీర కొంగుతో ఆ బుజ్జితన్ని కన్నీళ్లు తుడిచి, ఏమైంది బంగారం, ఈ దెబ్బలేంటి అని అడిగింది. అన్వి పెద్దగా అల్లరి చేసే అల్లరి పిల్ల కాకపోవడంతో ఆ దెబ్బలు ఎలా తగిలించుకుందో అర్థం కాక అక్కడే ఉన్న అన్వి క్లాస్ టీచర్ అప్పటికే నొప్పితో ప్రేమను చుట్టుకుపోయిన అన్విని చూస్తూ ఏం లేదు ప్రేమ. ఆర్దవ్ అన్వీలు ప్లే గ్రౌండ్లో ఆడుకుంటూ బాల్ కోసం గొడవ పడ్డారు. ఆ గొడవలోనే ఇద్దరు ఒకరినొకరు నెట్టుకున్నారు అని జరిగింది చెప్పింది ఆవిడ. ఆవిడ మాటలతో అప్పటి వరకు అక్కడే ఉన్న బుజ్జి ఆర్దవ్ని గమనించని ప్రేమ అప్పుడు గమనించింది. వాణ్ణి వాడికి కూడా అన్వీలానే రెండు మోకాలు కొట్టుకుపోయాయి. కానీ వాడు మాత్రం అన్వీలా ఏడవకుండా ఒక రకమైన యాటిట్యూడ్తో కూర్చొని అన్వీ వైపే చూస్తూ ఉన్నాడు. వాణ్ణి చూసిన ప్రేమ పెదాల్లో చిన్న చిరునవ్వు. ప్రేమ వాణ్ణి దగ్గరకు రమ్మని చేయి చాపడంతో క్షణాల్లో వచ్చి ప్రేమను మరో పక్క నుండి హగ్ చేసుకొని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టాడు ఆర్దవ్. అప్పటి వరకు ఏడ్చిన అన్వి she mine, మా అమ్మ అంటూ ప్రేమ చుట్టూ చేతులు బిగించి ఉక్రోషంగా దానికి వాడు యాటిట్యూడ్తో ఒక లుక్ ఇవ్వడంతో ప్రేమ ఆ ఇద్దరిని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ, తప్పు బంగారం, ఆర్దివ్ నీ ఫ్రెండ్ కదా, వాడితో అలా బిహేవ్ చేయకూడదు, సే సారీ టు హిమ్ అనడంతో అన్వి తన వైపే యాటిట్యూడ్తో చూస్తున్న ఆర్దవ్ని కోపంగా చూస్తూ సారీ అనింది. దానికి ప్రేమ ఆర్తివ్ని చూడడంతో వాడు మాత్రం యాటిట్యూడ్గా ఎటో చూస్తూ సారీ అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ప్రేమ వాడిని ఆపి పిల్లలిద్దరి గాయాలకు తనే ఫస్ట్ ఎయిడ్ చేసి పక్క రూమ్లో ఇద్దరిని పడుకోబెట్టి ఇద్దరు నిద్రపోయే వరకు అక్కడే ఉండి ఇద్దరికి జో కొడుతూ ఉంది. ఇద్దరు నిద్రపోయాక అక్కడ ఒక ఆయాను ఇద్దరిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తన క్లాస్కి వెళ్ళిపోయింది. ప్రేమ క్లాస్కి వెళ్ళింది అన్న మాటే కానీ మనసంతా అన్వి దగ్గరే ఉండడంతో ఒక ఫిట్ ఫిఫ్టీన్ మినిట్స్లో క్లాస్ ముగించి వెళ్ళి అన్వి దగ్గరే కూర్చుంది. సాయంత్రం అవుతుండగా స్కూల్కి అన్వి ప్రేమలను పిక్ చేసుకోవడానికి వచ్చిన వైభవ్ ఉత్సాహంగా ఉంటే తమ్ముడికి భిన్నంగా కోపంగా అసలు తమ వైపే చూపు తిప్పని అదిత్ని చూసిన ప్రేమ సైలెంట్గా అన్విని తీసుకుని కారెక్కింది. కార్ స్టార్ట్ చేసిన వైభవ్ అనుకోకుండా ఫ్రంట్ మిర్రర్ నుండి అన్వి మోకాల మీద ప్లాస్టర్ చూసి కాలికి ఏమైందిరా బంగారు తల్లి అని అడిగాడు కంగారుగా కారు ఆపి. వైభవ్ ప్రశ్నతో కోపంగా వెనక్కి తిరిగి కూతుర్ని దగ్గరకు తీసుకున్న అదిత్ని చూసిన ప్రేమ అతనెందుకు అంత కోపంగా ఉన్నాడో తెలియక భయంతో మౌనం దాల్చింది. కూతుర్ని దగ్గరకు తీసుకున్న అదిత్ ఆ గాయంపై ఉన్న బ్యాండేజ్పై చిన్నగా తడుముతూ బేబీ ఏమైంది రా అని అడిగాడు కూతుర్నే. తండ్రి ప్రశ్నకు అన్వి జరిగింది చెప్పడంతో అదిత్ కోపం ఇంకాస్త ఎక్కువైపోయింది. నా కూతురు తనని నెట్టిన వాడికి సారీ చెప్పడం ఏంటని కోపంగా ప్రేమకు ఒక లుక్ ఇచ్చి తన వైపే అయోమయ చూస్తున్న తమ్ముణ్ణి చూస్తూ ఏం కాలేదు చిన్న చిన్నగాయమే తగ్గిపోతుంది అనడంతో తిరిగి కార్ స్టార్ట్ చేశాడు వైభవ్. ఇంటికి చేరుకోగానే కూతుర్ని తీసుకొని లోపలికి వెళ్ళిన అదిత్కి లగేజ్ బ్యాగులతో హాల్లో వెయిట్ చేస్తున్న తల్లిదండ్రులు అత్తగారు కనిపించడంతో కూతుర్ని కిందకు దించి ఎక్కడికైనా వెళ్తున్నారా డాడీ అని అడిగాడు చంద్రశేఖర్ గారిని. వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్న పెద్దవాళ్ళ ముగ్గురు వచ్చిన నలుగురిని చూస్తూ లేచి నిలబడ్డారు. కొడుకు ప్రశ్నకు వైశాలి గారు, అవును పెద్దోడా, మేము కొన్ని మొక్కులు తీర్చుకోవాలి, అవి తీర్చుకోవడానికి వెళ్తున్నాం. మేము రావడానికి పది రోజులు పట్టొచ్చు. అంతవరకు నా కోడలు మీ ముగ్గురిని జాగ్రత్తగా చూసుకుంటుంది అన్న నమ్మకము నాకుంది. అలాగే పనిలో పడితే తనని తాను మర్చిపోయే నా కోడల్ని మాత్రం మీ ముగ్గురే జాగ్రత్తగా చూసుకోవాలి అనగానే అనగానే తల్లి మాటకు వైభవ్ ప్రేమను సైడ్ హగ్ చేసుకుంటే బుజ్జి అన్వి తల్లి కాళ్ళను చుట్టుకొని పోయి ఇద్దరు ముక్త కంఠంతో వైశాలి గారిని చూస్తూ మేం జాగ్రత్తగా చూసుకుంటాం అని చెప్పగానే పెద్దవాళ్ళు ముగ్గురు ఆ ముగ్గురిని అపురూపంగా చూస్తూ ఉండిపోయారు. అదితి మాత్రం తన వైపే కాస్త భయంగా చూస్తున్న ప్రేమను చూసి అసహనంగా ఫీల్ అవుతూ వైశాలి గారు తెచ్చి ఇచ్చిన కాఫీ పక్కన పెట్టేసి వాళ్ళు వెళ్లే వరకు అక్కడే కూర్చొని హాల్లో ఉన్న ఫ్యామిలీ ఫోటోని చూస్తూ కూర్చున్నాడు. కాసేపటికి వైభవ్ పెద్దవాళ్ళ ముగ్గురిని రైల్వే స్టేషన్కి తీసుకువెళ్తూ, వదిన నేను నైట్ రావడానికి లేట్ అవుతుంది, డిన్నర్ కూడా బయటే చేసేసి వస్తాను, నా గురించి వెయిట్ చేయకండి, మీరు ఎలాగో పార్టీకి వెళ్తారు కదా, నా దగ్గర ఉన్న కీతో నేను వచ్చినప్పుడు వస్తాను అని చెప్పి వెళ్ళాడు. వైభవ్ కార్ అలా ఆ ఇంటి కాంపౌండ్ దాటడం ఆలస్యం, క్షణాల్లోనే అదిత్ అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. అక్కడ ఉండదని ఉండడమే ఇష్టం లేనట్టు వెళ్ళిన ఆదిత్ వైపే చూస్తూ ఉండిపోయింది ప్రేమ బాధగా. ఆదిత్ కోపంగా ఉండడంతో చాలాసేపు అన్వికి స్నానం చేయించడానికి పైకి వెళ్ళలేకపోయింది ప్రేమ. అటు రూమ్లోకి వెళ్ళిన ఆదిత్ బ్లేజర్ తీసి పడేసి అసహనంగా బెడ్ మీద కూర్చొని తల పట్టుకున్నాడు జుట్టు పట్టుకొని. చిరాగ్గా ఫీల్ అవుతున్న ఆదిత్కి మధ్యాహ్నం లంచ్ అయ్యాక తన ఆఫీస్కి తనకే వచ్చిన లెటర్ గురించి ఆలోచనల్లో పడ్డాడు. మూడు గంటల క్రితం అదిత్ ఆఫీస్లో బిజీగా వర్క్ చేసుకుంటూ ఉండగా, సార్ మీకేదో లెటర్ వచ్చింది అంటూ అతని పిఏ తెచ్చి ఇచ్చిన లెటర్ని వింతగా చూస్తూ, ఇంకా ఈ రోజుల్లో లెటర్ ఏంటి అనుకుంటూనే ఆ లెటర్ ఓపెన్ చేశాడు అదిత్. లెటర్ ప్రేమ ప్రియమైన అదిత్ గారికి, ఇది లవ్ లెటరో లేక మీ కుశలం తెలుసుకునే లెటరో కాదండి, మిమ్మల్ని జరగబోయే అనర్థం గురించి వార్న్ చేయబోతున్న లెటర్. నాకు తెలుసు మీరు ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న మీ భార్య దూరం కావడం వల్ల మీరు ఇప్పటికీ ఎంత నరకం అనుభవిస్తున్నారు అని. మరి ఎంతగా ప్రేమించిన భార్య స్థానం మరో ఆడదానికి ఎలా ఇచ్చారు? మీకు మీ భార్య మీదున్న నిజమైన ప్రేమేనా? పోనీ ఆ పెళ్ళి మీ కూతురి సంతోషం కోసమే చేసుకున్నారు అనుకుందాం, కానీ ఏ కూతురి కోసమైతే ఈ పెళ్లి చేసుకున్నారో ఆ కూతురు ఎప్పుడూ మీతోనే అంతే సంతోషంగా ఉంటుంది అనుకుంటున్నారా? ఒకవేళ ఆ అపోహలో కానీ మీరు ఉండుంటే మీరు ఎంత పెద్ద పొరపాటు పడుతున్నారో మీరు ఊహించలేరు. మీ రెండో భార్య మీరు అనుకుంటున్నంత అమాయకురాలేం కాదు. తను మిమ్మల్ని ప్లాన్ ప్రకారమే మీ కూతురి ద్వారా పావులు కదిపి పెళ్లి చేసుకుని మీ జీవితంలోకి అడుగుపెట్టింది. ఇప్పటికైనా తను ఎలాంటిదో తెలుసుకొని తన స్థాయి తనకి గుర్తు చేయకపోతే ముందు ముందు మీరు మీ కూతురు చాలా బాధపడాల్సి వస్తుంది. ఇట్లు మీ శ్రేయోభిలాషి. ఈ లెటర్ చదివిన దగ్గర నుండి అదిత్ మనసు మనసులో లేదు. అందులో ఉన్నది నమ్మడానికి అతని మనసు ఏమాత్రం అంగీకరించక అసలు ఫ్రమ్ అడ్రస్ లేని ఆ లెటర్ ఎవరు పంపారో అర్థం కాక చిరాగ్గా ఫీల్ అవుతూ టైం గడిపేశాడు. కాసేపటికి తమ్ముడితో కలిసి స్కూల్కి చేరుకున్న అదిత్ అప్పటికే లెటర్ ప్రభావం వల్ల తనకి తెలియకుండానే ప్రేమను కోపంగా చూశాడు. లెటర్ గుర్తు రావడంతో తల పట్టుకున్న అదిత్కి అసలు ఇదంతా కావాలని చేయాల్సిన అవసరం నా టీచర్ అమ్మకేముంది?
తను కేవలం అన్వి కోసమే నా జీవితంలోకి వచ్చింది అని తనకి తాను సర్ది చెప్పుకొని అదంతా నిజం కాదని అతని మనసుకి తెలుస్తున్న ఏదో తెలియని అసహనంతో వెనక్కి వాలి పడుకొని సీలింగ్ వైపే చూస్తూ ఉన్నాడు. ఎంతకీ అతని ఆలోచనలు ఒక కొలిక్కి రాకపోవడంతో అప్పుడే కూతురితో రూంలోకి అడుగుపెట్టిన ప్రేమ అదిత్ ఏదో ఆలోచిస్తూ ఉండడం చూసి అక్కడే ఆగిపోయింది. తండ్రిని చూసిన అన్వి మాత్రం తల్లి దగ్గర నుండి జారి వెళ్ళి తండ్రి పొట్ట మీదకు ఎక్కి కూర్చుంది. డాడీ, పార్టీకి వెళ్ళాలి అన్నావు కదా, ఎప్పుడు వెళ్ళాలి అని అడిగింది ముద్దుగా. అప్పటి వరకు ఆ సంగతే గుర్తులేని అదిత్ కూతురి ప్రశ్నతో ఆ బుజ్జిదాని కళ్ళల్లో పార్టీ కోసం కనిపిస్తున్న ఎగ్జైట్మెంట్ని చూసి అప్పటి వరకు ఉన్న టెన్షన్స్ అన్ని పక్కన పెట్టేసి కూతుర్ని ఎత్తుకొని తన వార్డ్రోబ్ దగ్గరకు తీసుకెళ్లి అందులో నుండి ఒక కవర్ తీసి అన్వికి ఇచ్చి మరో కవర్ వైపు చూస్తూ అమ్మ ఎక్కడుందిరా అని అడిగాడు. ఇందాకటి నుండి ప్రేమను అనవసరమైన అనవసరమైన కోప్పడమో అన్న గిల్టీ ఫీలింగ్తో ఆ ప్రశ్నకు అన్వి అమ్మా అంటూ డోర్ దగ్గరే ఆగిపోయిన ప్రేమను చూస్తూ అరవడంతో ప్రేమ లోపలికి వచ్చి అదిత్ దగ్గర నుండి అన్విని తీసుకుని నేలచూపులు చూస్తూనే పార్టీకి వెళ్తారా, బంగారాన్ని రెడీ చేయమంటారా అని అడిగింది కాస్త భయపడుతూనే. ప్రేమ తనని చూసి అలా భయపడుతుంటే అదిత్కి ఒక్కసారిగా మనసు కలుక్కుమంది. బాధగా ప్రేమను చూస్తూ వెళ్తారా అంటున్నావేంటి, నువ్వు కూడా మాతో వస్తున్నావు కదా అనగానే వెంటనే ప్రేమ లేదు అదిత్ గారు, నాకు పనుంది, మీరు బంగారం వెళ్ళిరండి అని అన్వి చేతిలో ఉన్న కవర్ బెడ్ మీద పెట్టి కూతుర్ని తీసుకుని స్నానం చేయటానికి వాష్ రూమ్లోకి వెళ్ళబోయింది ప్రేమ. క్షణాల్లో ఆమె దగ్గ దారికి అడ్డుపడి కూతుర్ని ఎత్తుకున్న భార్యను గట్టిగా హగ్ చేసుకుని సారీ మా, ఏవో ఆఫీస్ టెన్షన్స్ వల్ల కోపంగా ఉన్నాను, కానీ నిన్ను భయపెట్టాలనో ఇబ్బంది పెట్టాలనో కాదు మా, అర్థం చేసుకో అని కూతురు ఉన్న వైపు కాకుండా మరోవైపు చెవిలో చాలా చిన్నగా చెప్పి నువ్వు కూడా వస్తున్నావు, మన ముగ్గురం కలిసే వెళ్తున్నాం, ఇది ఫైనల్ అనగానే అప్పటి వరకు తల్లి తమతో రాను అన్నందుకు డల్గా ఉన్న అన్వియే అని అరుస్తూ ప్రేమ ఆదిత్లను కలిపి చుట్టేసింది తన చిట్టి చేతులతో. అని కాసేపటికి అన్వికి స్నానం చేయించి రెడీ చేసింది ప్రేమ. అది తన వార్డ్రోబ్లో ఉన్న మరో కవర్ తెచ్చి ప్రేమ చేతికిచ్చి నువ్వు ఇప్పుడు ఫ్రెష్ అయ్యాక ఇదే వేసుకోవాలి ఆర్డర్ చేశాడు. ఆమె ఎంత వద్దు అని చెబుతున్నా వినకుండా ఆమెను వాష్రూమ్లోకి నెడుతూ ఇక తప్పక ఆమె ఫ్రెష్ అయ్యి అది తెచ్చిన డిజైనర్ శారీ వేసుకుని బయటకు వచ్చింది. వాష్రూమ్ డోర్ ఓపెన్ అయిన సౌండ్కి కూతురితో ఆడుకుంటున్న అదిత్ తల తిప్పి చూడగానే ఇంకా పూర్తిగా రెడీ కాకపోయినా అప్పుడే ఫ్రెష్ అయ్యి రావడం వల్ల కడిగిన ముత్యంలా ఉన్న భార్య రూపం చూసి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ప్రేమ వైపు అడుగులు వేస్తూ ఆమె వెళ్ళి ఆమెకు చేత్తో దిష్టి తీసి మెటికలు విరుస్తూ ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా అనగానే భర్త మాటకు చూపుకి కనురెప్పలు భారంగా మారి వాలిపోయాయి. అదిత్ సిగ్గుతో ఎరుపెక్కిన భార్య చెక్కిళ్లను బ్లష్ అవుతుంటే మరింత అందంగా ఉన్న భార్య మోమును మరింత అపురూపంగా ఉండగా డాడీ మరి నేను అంటూ వచ్చి తండ్రి కాళ్ళను చుట్టేసింది బుజ్జి అన్వి. ఆ ముగ్గురు ముచ్చట్ల తర్వాత కాసేపటికి ముగ్గురు కలిసి పార్టీ జరిగే ప్లేస్కి స్టార్ట్ అయ్యారు.